కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. జీవితం రెప్పపాటే అయినా మనిషి ఆయుష్ వందేండ్లు. పుట్టుక మొదలు చనిపోయే వరకు మనిషి ఎదుర్కొనే మానసిక, శారీరక ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ప్రాణాలను కాపాడేది వైద్యం. జూలై ఒకటిన డాక్టర్స్ డే సందర్భంగా కథనం.
వైద్యో నారాయణ హరి. వైద్యులు దేవుళ్లతో సమానమని అర్థం. తల్లిదండ్రులు జన్మనిస్తే వారు పునర్జన్మనిస్తారు. ప్రపంచాన్ని వణికిస్తున్న కరోనా వైరస్పై వారు తమ ప్రాణాలు సైతం పణంగా పెట్టి పోరాటం చేస్తున్నారు. విపత్కర పరిస్థితుల్లో ఫ్రంట్ లైన్ వారియర్స్గా సేవలందించి లక్షలాది మందిని కాపాడారు. జూలై ఒకటిన అంతర్జాతీయ వైద్యుల దినోత్సవంగా జరుపుకుంటారు. డాక్టర్స్ డే మొదట పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నిర్వహించారు. అప్పటి నుంచి ఏటా జాతీయ వైద్యుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. పశ్చిమ బెంగాల్ రెండో ముఖ్యమంత్రిగా పనిచేసిన ప్రసిద్ధ వైద్యుడు డాక్టర్ బిధన్ చంద్రరాయ్కు గౌరవం ఇచ్చేందుకు ఈ ప్రత్యేక దినోత్సవాన్ని జూలై ఒకటిన జరుపుకుంటారు. ఆయన ఒకటి జూలై పద్దెనిమిది వందల ఎనభై రెండున జన్మించి ఒకటి జూలై పంతొమ్మిది వందల అరవై రెండున మరణించారు. బీసీ రాయ్ వైద్య రంగంలో అనేక సంస్కరణలు చేపట్టి పంతొమ్మిది వందల నలభై మూడులో మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు అధ్యక్షుడిగా వ్యవహరించారు. వైద్యుల లక్షణం నిబద్ధత, త్యాగనిరతి అనే పదాలకు ఆయన నిలువెత్తు నిదర్శనం. ప్రభుత్వం ఆయన అందించిన సేవలకు గుర్తుగా భారతరత్న ఇచ్చింది. వైద్యుల దినోత్సవాన్ని దేశంలోనే కాకుండా వివిధ దేశాల్లో వేర్వేరు తేదీల్లో జరుపుకుంటారు. వైద్యులకు గ్రీటింగ్ కార్డులు పంచడం, చనిపోయిన వైద్యుల సమాధులపై పూలు ఉంచుతారు. కోవిడ్ మహమ్మారి సమయంలో వైద్యులు, నర్సులు ఫ్రంట్ లైన్ వారియర్స్గా పోరాటం చేశారు. లక్షలాది మందిని తమ వైద్యంతో కాపాడారు. ఇక కొందరు వైద్యులు తమ ప్రాణాలు సైతం పోగొట్టుకున్నారు. మొదటి వైద్యుల దినోత్సవం మార్చి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై మూడులో జార్జియాలోని విండర్లో నిర్వహించారు. ఈ మొదటి ఆచారంలో వైద్యులు వారి భార్యలకు కార్డులు పంపడం, డాక్టర్ లాంగ్తో సహా మరణించిన వైద్యుల సమాధులపై పుష్పాలు ఉంచడం, డాక్టర్ అండ్ విలియం టి రాండోల్స్ ఇంట్లో అధికారిక విందు వంటివి ఉన్నాయి. బారో కౌంటీ అలయన్స్ వైద్యులకు నివాళి అర్పించేందుకు ఆల్మన్ తీర్మానాన్ని ఆమోదించిన తరువాత ఈ ప్రణాళికను పంతొమ్మిది వందల ముప్పై మూడులో బారో కౌంటీ అలయన్స్ అధ్యక్షురాలు విండర్కు చెందిన ఈఆర్ హారిస్ జార్జియా స్టేట్ మెడికల్ అలయన్స్కు సమర్పించారు. మే పది పంతొమ్మిది వందల ముప్పై నాలుగున జార్జియాలోని అగస్తాలో జరిగిన వార్షిక రాష్ట్ర సమావేశంలో తీర్మానం ఆమోదించారు. సెయింట్ లూయిస్, మిసోరీ నవంబర్ పంతొమ్మిది వందల ఇరవై రెండు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జరిగిన ఇరవై తొమ్మిదవ వార్షిక సమావేశంలో సదరన్ మెడికల్ అసోసియేషన్ ఉమెన్స్ అలయన్స్కు ఈ తీర్మానాన్ని అలయన్స్ ప్రెసిడెంట్ జె బోనార్ వైట్ ప్రవేశపెట్టారు. అప్పటి నుంచి వైద్యుల దినోత్సవం సదరన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం ప్రారంభమైంది.
డాక్టర్లందరికీ మరియు నల్గొండ జిల్లా ప్రజలందరికీ డాక్టర్ల తరపున మరి డాక్టర్స్ డే శుభాకాంక్షలు. మరి డాక్టర్స్ డేని ఎందుకు చేసుకుంటారంటే మీకు తెలుసు. మరి ఒక డాక్టర్ బిసి రాయ్ వర్ధంతి సందర్భంగా మరి ఈ డాక్టర్స్ డేని స్మరించుకుంటూ చేసుకుంటున్నాం. మరి ఆయన ఎంత గొప్పతనం, ఆయన చేసిన సేవలు. మరి డాక్టర్స్ అంటే కనిపించని దేవుళ్ళలాగా ఎందుకు కొలుస్తారంటే, ఒక పెయిన్ వస్తే ఒక పేషెంట్ ఎంత విలవిల కొట్టుకుంటాడో అది మేము చూస్తాం. దానికి ఆ హ్యూమన్ టచ్, ఆ హీలింగ్ టచ్ ఇచ్చినప్పుడు ఆ రిలీఫ్ అయ్యే విధానం అప్పుడు తెలుస్తుంది డాక్టర్ యొక్క గొప్పతనం. మరి శాస్త్ర సాంకేతిక రంగాల్లో మరి రకరకాల మార్పులు వస్తున్నాయి, టెక్నాలజీ పెరిగింది. మరి ప్రతి దానికి లేని జబ్బులకు కూడా మరి వైద్యం అందే రోజులు వచ్చినాయి. రోబోటిక్ టెక్నాలజీ వచ్చింది. ప్రీవియస్గా మరి ఇంతకుముందు పెద్ద ఎత్తున సర్జరీ చేసేవాళ్ళం, ఇప్పుడు మినిమల్ సర్జరీకి వచ్చాం. ఇప్పటి నుంచి రోబోటిక్ టెక్నాలజీ వరకు వచ్చినాం. కాబట్టి శాస్త్ర సాంకేతిక రంగాల్లో మరి ఏ టెక్నాలజీ కూడా వస్తుంది. కాబట్టి ఓ డాక్టర్ అనేవాడు జీరో దశ నుంచి ఏఐ టెక్నాలజీ వరకు పనిచేసుకుంటూ మరి ఇంత పాపులేషన్ని వైద్యం చేసుకుంటూ మరి రకరకాల వాళ్ళ యొక్క వ్యాధుల్ని నయం చేసుకుంటూ మరి కనిపించని దేవుని కంటే కనిపించే దేవుడే ఈయనని ఎందుకు అనుకుంటానో ఇప్పుడు నేను నాకు అర్థమవుతుంది. కాబట్టి ప్రజలు బాగుండాలి, మరి ఈ రకరకాల వైద్యాన్ని ప్రజలు వినియోగించుకోవాలి. మరి సేవలు అన్ని సెటప్లలో మరి ప్రైమరీ నుంచి టెర్షరీ సెటప్ వరకు అన్ని సేవలు అందించుకొని హెల్త్ ఫర్ ఆల్ అన్ని రంగాల్లో ముందుండి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచాలని చెప్పి డాక్టర్ డే సందర్భంగా నేను మీకు అందరికీ నమస్కారం చేస్తున్నాను sir. Thank you very much.
July ఒకటి జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా చెప్పదలుచుకుందంటే పిల్లల్లో వస్తున్న రుగ్మతల గురించి ముఖ్యంగా చెప్పదలుచుకున్నాం. ఒకటి ఏంటంటే డ్రగ్స్ అనేది పిల్లలు ఏంటంటే స్కూళ్ళలో చిన్న స్కూళ్ళ నుంచి కాలేజీల వరకు పిల్లలకు మత్తు పదార్థాలకు అలవాటు అయిపోయి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. దాంతోపాటు ఈ సెల్ ఫోన్ అనే మాయలో పడి ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటారు. దీన్ని తల్లిదండ్రులుగా డాక్టర్లు కానివ్వండి, ఇతరులు కానివ్వండి, అయితే ఏ వృత్తిలో ఉన్న వాళ్ళు ఏంటంటే పిల్లల మీద కొంత శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉండి తలమునకలైపోతూ పిల్లల్ని పట్టించుకోకుండా ఉంటే ఈ మధ్య పేపర్లో చూస్తున్నాం, చాలామంది అంటే హై స్కూల్ చదివే పిల్లలు కూడా మత్తు పదార్థాలకు అలవాటు పడిపోతున్నారు. ఇక కాలేజీలలో చెప్పే పరిస్థితే లేదు. కాబట్టి తల్లిదండ్రులు అందరూ ఏంటంటే కేవలం వాళ్ళ వృత్తిలో తలమునకలై బిజీగా ఉండి డబ్బులు సంపాదించుకోవడం లేకపోతే వృత్తిలో రాణించడం కోసమే కాకుండా పిల్లల మీద శ్రద్ధ వహించాలి. వాళ్ళు ఏ విధంగా చదువు ఒకటే కాదు, మంచి మార్కులు రావడమే కాదు, వాళ్ళ జీవితంలో బాగుపడితే మంచి ప్రవర్తన, నడవడిక, మంచి అలవాట్లు నేర్చుకోవడం చాలా అవసరం. కాబట్టి మనం అందరం ఈ భారత జాతీయ వైద్య దినోత్సవం సందర్భంగా ఒకసారి పునరంకితమై ప్రజల్లోకి తీసుకెళ్ళకంటే పిల్లలందరినీ జాగ్రత్తగా చూసుకోవాలి. చెడు అలవాట్లకు దూరంగా ఉండడం కోసం మనం అందరం పాటుపడాలి. ముఖ్యంగా మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. ఈ సెల్ ఫోన్ మాయలో పడకుండా సోషల్ మీడియాలో పడి వాళ్ళ జీవితం ఖరాబు కాకుండా కాపాడాలని నేను అందరికీ మనవి చేస్తున్నాను.
జూలై ఫస్ట్ ప్రతి సంవత్సరం కూడా డాక్టర్స్ డే అని మరి మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ముఖ్యంగా డాక్టర్లు, ప్రాక్టీస్ చేసే డాక్టర్లు, గవర్నమెంట్ డాక్టర్లు అందరూ కూడా మరి బీసీ రాయ్ గారి ఒక ఫేమస్ డాక్టర్ కలకత్తాలో మరి జన్మించి అక్కడ పశ్చిమ బెంగాల్కు ముఖ్యమంత్రిగా కూడా చేసేసి అనేక సంస్కరణలు పేద ప్రజలకు మరి చేయూతనిచ్చిన వ్యక్తి డాక్టర్ బీసీ రాయ్ గారు. ఆయన జన్మదినం అలాగే మరణించిన తేదీ కూడా జూలై ఫస్ట్ రావడం ఒక యాదృచ్ఛికం. మరి ఆయన చేసిన మార్గనిర్దేశాలు, సిద్ధాంతాలను మర్చిపోకుండా ఆ రోజును డాక్టర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం మా ఆనవాయితీ. మరి డాక్టర్ వృత్తిలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా మరి దేవుని తర్వాత దేవుడు అని ప్రజలు కూడా మరి పేద ప్రజలు మన కొనియాడుతూ ఉంటారు. ఆ పేరు నిలబెట్టాలంటే ఖచ్చితంగా మరి పేద ప్రజల పక్షాన మనం రోగ నిర్ధారణ చేయటం, రోగానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ను అనువైన రీతిలో, తగు రీతిలో మరి ఒక పద్ధతి ప్రకారం తక్కువ రేట్లో చికిత్స చేసినట్టయితే బీసీ రాయ్ గారు ఏదైతే నమ్మిండో ఆ రోజు నిజంగా ఆయనకు ఆత్మశాంతి కలిగినట్టు డాక్టర్లుగా మనం ఈ భూమి మీద పుట్టినందుకు సేవ చేసే విధంగా ప్రతి డాక్టర్ కూడా మరి చేయాలని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో డీవియేట్ కాకుండా, కమర్షియాలిటీ లేకుండా, మరి తక్కువ ఫీజు మనకున్న వసతిలో పేద ప్రజల హక్కును చేర్చుకొని ప్రేమ, అనురాగం, అభిమానం చూపిస్తూ మరి చేసే వృత్తే మన డాక్టర్స్ వృత్తి. కాబట్టి మరి ఆ బీసీ రాయ్ గారి యొక్క సిద్ధాంతాలను మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా అడుగుజాడలో నిలబడాలంటే మరి వైద్యుడిని వైద్యుడు ఒక మంచి సంస్కరణ ద్వారా వైద్య వృత్తి నిలబెట్టుకోవాలంటే ఆపరేషన్లో కానీ, ఓపీలో కానీ, ఎమర్జెన్సీలో కానీ ఖచ్చితంగా మనం మరి అనుకూలంగా పేషెంట్కి అనుకూలంగా హత్తుకొని, హృదయాలకు హత్తుకొని మాట్లాడుతూ మరి మాటల్లోనే మన ఆ యొక్క పేషెంట్ యొక్క రోగాలను తగ్గించినట్లయితే ఈ ఈ డాక్టర్ నిజమైన దేవుడు అని చెప్పేసి వారు నమ్ముతారు. కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా మరి ఒక మంచి బాటలో, ముఖ్యంగా నల్గొండలో చాలా చిన్న ప్లేస్ ఇది, చాలా మంచి మనుషులు ఉంటారు. అటు గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ పొలిటికల్ వాళ్ళు కూడా మనకు అనుసంధానంగా ఉంటారు. కాబట్టి మనం మీడియేటర్గా ఉంటూ ప్రజల ఆరోగ్యాన్ని మరి సరైన పద్ధతిలో కాపాడుతూ ఈ యొక్క నల్గొండను మరి మంచి ఆరోగ్యకరమైన నల్గొండ నిర్మించాలంటే ఇది మనందరి చేయూత, మనందరి పట్టుదల, మనందరి ఐకమత్యత ఉంటేనే మరి ఈ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతామని చెప్పేసి మరొక్కసారి ఈ వైద్య వృత్తిని ఎన్నుకుందుకు నేనైతే సర్వదా మా నా తల్లిదండ్రులకు, నా ప్రజలకు కూడా నేను మరి అంకితం అవుతానని, ఇదే సిద్ధాంతాలు నా జీవితాంతం కొనసాగిస్తూ వైద్య వృత్తిని కొనసాగిస్తానని, ఈ వైద్య వృత్తిలో ఉన్న ఇంకా అధ్యయనం చేసి పేషెంట్స్కి ఇంకా అనుకూలంగా మరి మా కంటి వైద్య నిపుణులు కానీ చలామణి అవుతానని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ మన వృత్తి చాలా గొప్పది, దీన్ని తప్పకుండా మనం పాటించాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you so much.